వచ్చిన 18 నెలలు అయింది, నెలలైంది. ఎట్లా ఉందండి?
కూటమి పరిపాలన చాలా అసమంజసంగాను, అహేతుకంగాను, ఏ ప్రజలకు కూడా ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేకపోతుంది.
హ్మ్. హ్మ్. ఎందుకని?
అన్ని వర్గాలకి కూడా జగన్ గారు ఉన్నప్పుడు, జగన్ గారు సమయంలో అన్ని వర్గాల్ని కులమత భేద రహితంగా ఆదుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు వీళ్ళు ఓన్లీ హిందూ ధార్మికత మీద దృష్టి పెట్టి తిరుపతి వెంకన్న లడ్డూని ఎంత అపవిత్రం చేయాలో అంత అపవిత్రం చేశారు.
హ్మ్. హ్మ్.
అది చాలా దుర్మార్గమైన చర్య.
హ్మ్.
కోట్లాది ప్రజలు ప్రపంచవ్యాప్తంగా నమ్మిన వెంకటేశ్వర స్వామి మీద వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఇక వాళ్ళ విచక్షణకే వదిలేస్తున్నాం.
కల్తీ జగనే చేశాడు అని అంటున్నారు.
అసలు కల్తీ అన్నదే జరగదండి.
హ్మ్.
ఎందుకంటే కిందనే ట్యాంకులన్నీ కూడా ట్యాంకర్స్ అన్ని సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతే తిరుమల కొండపైకి వెళ్తాయి.
హ్మ్.
కొండపైకి వెళ్ళిందంటే మంచిదనే నిర్ణయం.
హ్మ్.
వాళ్ళు తక్కువ రేటు మూలంగా జరిగిందని చెప్పి చెప్తున్నారు.
హ్మ్.
తక్కువ రేటు అన్నది జగన్ టైమే కాదండి, చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా 280 రూపాయలకి కిలో తీసుకున్నారు.
హ్మ్.
మరి అది స్వచ్ఛం ఎలా అవుతుంది? ఈ స్వచ్ఛం కాకుండా ఎలా ఉంటుంది?
హ్మ్. జగన్మోహన్ రెడ్డి హిందూ మతం మీద కక్ష కట్టాడు కావాలని అని క్రిస్టియన్ అని అంటున్నారు. దాని గురించి ఏమంటారండి?
లేదండి, జగన్ గారికి ఒక కులం అని కానీ మతం అని కానీ ఏమీ లేదండి. అన్ని వర్గాల వారిని ఆదరిస్తారు మాట.
హ్మ్.
ఆయన నమ్మకం ప్రకారం ఆయన ఇంట్లో చేసుకున్న దానికి బయటికి ఆయన చెప్పట్లేదు కదా.
హ్మ్. సనాతన ధర్మం అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. ఏమంటారు మీరు ఆయన?
అసలు ఇవాళ చెప్పిన మాట ఈ పూట చెప్పిన మాట రాత్రి చెప్పడు, రాత్రి చెప్పిన మాట రేపు ఉదయం చెప్పడండి.
హ్మ్.
ఇంకా ఆయన నిర్ణయాల మీద ఏం చెప్తా మాట.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా చెప్పారు, ఇప్పుడు వచ్చినాక ప్రతిపక్షంలో ఉండగా ప్రశ్నించడానికని చెప్పారు. ఇప్పుడు ఎవరిని ప్రశ్నిస్తున్నారు?
హ్మ్.
ఎవరిని ప్రశ్నించట్లా.
హ్మ్.
శనివారం వచ్చిందంటే హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, సోమవారం వచ్చిందంటే మళ్ళీ ఒకవేళ వస్తే వస్తారు, లేదంటే ఈ ఖర్చు అంతా కూడా ఈ పేద ప్రజానీకం మీదే వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఖర్చులన్నీ పేదల మీద పడేది కదండి భారం అంతా.
హ్మ్.
పింఛన్లు తగ్గించారు. అన్ని విధాలుగా ఎంతవరకు చేయాలో ఆంధ్రప్రదేశ్కు 3 ఏళ్ళు మనకి తప్పదు ఈ పరిపాలన.
చంద్రబాబు గారు నిన్న ఏమంటున్నారంటే ప్రెస్ మీట్‌లో చాలా బాగా చేస్తున్నాం గానీ జనాలు మనల్ని మెచ్చట్లేదు అని అంటున్నారేంటి?
మెచ్చట్లేదన్నది ఆయనకే తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆయనంతటా ఆయనే తెలుసుకున్నారు కాబట్టి అధికారుల మీద తప్పులు నెపం తోసే ప్రయత్నంలో ఆయన చేస్తున్నాడు మాట.
హ్మ్.
అది
చంద్రబాబు గారు చాలా కష్టపడుతున్నారంట కదా! ఈ వయసులో ఏపీ కోసం డెవలప్‌మెంట్ చేయడం కోసం.
లేదండి,
<chuckles>
వాళ్ళ అబ్బాయి లోకేష్ని ప్రమోట్ చేయడం కోసం తప్పించి ఆయన కష్టపడేది అంటూ గతంలో కూడా చూసాం.
హ్మ్. హ్మ్.
గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఆయన ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఎందుకు పెట్టలేకపోయారండి?
హ్మ్.
జగన్ గారు వచ్చిన 5 ఏళ్లలోనే 17 మెడికల్ కాలేజీల్లో 5 నిర్మాణం పూర్తి చేశారు, మిగతా అసంపూర్తిగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేలాది కోట్ల రూపాయలు అమరావతిలో పోస్తున్నారు.
హ్మ్.
ఈ కనీసం 5,000 కోట్లతోటి మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి.
హ్మ్.
ఎందుకని చేయడం లేదు?
హ్మ్.
వాళ్ళ నిర్మాణం అన్నీ ఒక్క ప్రభుత్వాన్ని తప్పించి అన్నీ ప్రైవేట్ చేయడానికి వాళ్ళు నిర్ణయించుకున్నారు.
జగన్ అప్పులు చేసి ఎళ్ళిపోయాడు. నాశనం అయిపోయింది.
గాడిని పెడుతున్నాను అంటున్నారు చంద్రబాబు గారు.
జగన్ 14 లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పి చెప్పారండి. వాళ్లే అసెంబ్లీలో 4 లక్షల కోట్లు అని చెప్పి చెప్తున్నారు. ఏది నమ్మంటారు? ప్రతిపక్షంలో ఉండగా వాళ్ళు చెప్పింది 14 లక్షల కోట్లు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఊరువాడ కోడే కూశారు. మరి వాళ్ళు ఏది నిరూపించలేకపోతున్నారు కదా. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారే చెప్పారు అన్ని లక్షల కోట్ల అప్పు లేదు, ఆయన చేసింది ఇంతే అని చెప్పేసి. వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి ఎటువంటి పొంతన లేదండి. వాళ్ళ సూపర్ 6 కూడా అసలు పూర్తి అట్టర్ ఫ్లాప్ మాట. వాళ్ళు చెప్పింది ఒకటి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే, తిరుపతి కాదు శ్రీశైలం కాదు ఎక్కడికైనా వెళ్ళమని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు జిల్లా సరిహద్దులు దాటడానికి కూడా ఎన్నో వ్యయప్రయాసలు కోరుస్తున్నారు. ఒక బస్సు కెపాసిటీ 60 మంది అయితే 120 మందిని బస్సులో ఎక్కిస్తున్నారు. దాని మూలంగా ఎవరి ప్రాణాలకండి? పేద ప్రజల ప్రాణాలకే, ఆయన నమ్మిన దానికే అవుతుంది. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. కానీ ప్రమాదాలు జరిగినప్పుడు ఆయన చర్యలు తీసుకుంటా ఉంటారు, కానీ ఆయన తీసిన చర్యలు ఏమి ఉండవు. రాజమండ్రి పుష్కరాల దగ్గర నుంచి పోల్చుకుంటే ఇప్పటికి కూడా ఆయన సభ అండలో జరుగుతూనే ఉన్నాయి.